హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను మినీ చాకో lava cake ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, పిల్లలు ఈ చాలా ఇష్టంగా తినే స్నాక్స్ అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వాటిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి నేను చూపిస్తున్న కప్పుతోటి రెండు కప్పుల మైదా పిండిని వేసుకున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు షుగర్ పౌ షుగర్ని తీసుకున్నానండి. షుగర్ని డైరెక్ట్గా అట్లా వేసుకోకుండా మిక్సీ వేసేసుకున్నానండి. మిక్సీ వేసుకుంటే ఒక కప్పు షుగర్కి రెండు కప్పుల షుగర్ పౌడర్ని వచ్చేసింది. షుగర్ పౌడర్ అంతా యాడ్ చేసుకున్నాను. అందులోకి ఇప్పుడు పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూను సాల్ట్ అండి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో వేసుకున్నవి మైదా పిండి, షుగర్ పౌడరు, బేకింగ్ సోడా, వంట సోడా, ఉప్పు అంతా కలిసేలాగా బాగా స్పూన్ పెట్టి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఎగ్ని తీసుకొని ఓ బౌల్లో పగలకొట్టేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఆ ఎగ్ని బీట్ చేసేసుకోవాలి. నీట్గా ఎగ్ని ఇట్లా బీట్ చేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని మనం పిండిలో వేసేసుకోవాలండి. ఒక ఎగ్ సరిపోతుంది. ఎగ్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అట్లా కలిపేసుకోవాలి. పిండిలో కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు పాలు తీసుకోవాలండి. రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలండి తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండినంతటిని విస్కర్ తోటి ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పాలని కలుపుకుంటూ ఉండలు లేకుండా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇంకొంచెం పాలు పడతాయండి. ఇంకా మిగిలిన పాలు కూడా పోసేసుకున్నాను. నాకైతే ఒక కప్పు మొత్తం పాలు పట్టేసినాయండి. నేను చూపిస్తున్న విధంగా పిండిని మీరు కూడా కలుపుకోవాలి. అంటే cake పిండిలాగా జారు జారుగా అనమాట. చూసారు కదా, ఆ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర ఏ chocolate ఉంటే ఆ chocolate, డార్క్ chocolate ని తీసుకోండి. డైరీ మిల్క్ అయినా పర్వాలేదు. ఇప్పుడు గుంట పునుగులు వేసేది తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దానిలో ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించొద్దండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించకుండానే అందులోకి ఒక్కొక్క స్పూన్ పిండిని అన్నింటిలో వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వేసుకొని నిండా వేసుకున్నారంటే కనుక మనకి cake అనేది పొంగుతుంది కాబట్టి ముందు ఒక్కొక్క స్పూన్ వేసేసుకున్న తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న chocolate ముక్కలన్నింటినీ వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా chocolate అన్నింటినీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక స్పూన్ హాఫ్ టీ స్పూన్ పిండి పడుతుంది. chocolate ని కవర్ చేసే అంత పిండిని వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా కూడా పిండిని అంతా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకున్నామంటే మనకి కేక్లు అనేవి ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారు కదా, పైన పిండి అంతా ఏమీ లేకుండా ఉండాలండి. అట్లా అయితే కనుక మనకి తిరిగేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఒక స్పూన్ సహాయంతో వాటిని అన్నింటినీ తిప్పేసుకోవాలండి. జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే పిండి కారిపోతుందన్నమాట. నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి నీట్గా తీసి కొంచెం లేట్ అయినా పర్వాలేదు చిన్నగా వేసేసుకోండి. ఇట్లా మొత్తం అన్నింటినీ తిరిగేసుకోవాలి కదా. మంట మాత్రం సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, హైలో అస్సలు పెట్టద్దు. తిరిగేసుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ పాటు ఉంచామంటే మనకి కేక్లు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు వాటన్నింటినీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. చాలా ఈజీగా మన గుంట పునుగులు వేసుకున్నంత ఈజీగా వచ్చేసినాయి కదండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా అన్నింటినీ ప్లేట్లోకి ఒకసారి తీసేసుకున్నాం కదా. మనకి ఈ కేక్లు అనేవి ఓవెన్లో చేసుకోకుండానే ఇట్లా చేసుకున్నామంటే cake టేస్ట్ వస్తుందండి. చాలా టేస్టీగా కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తినే స్నాక్స్ అండి. chocolate కూడా లోపల మెల్ట్ అయిపోయింది, చాలా బాగున్నాయి కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.